మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పద్నాలుగు గురువారం, karthika pournami ముందు రోజు, చాలా మంచి రోజు. ఈరోజు రాత్రికి గుమ్మం దాటి బయటకు వచ్చి దీనిని బయటకు విసిరివేయండి చాలు. తుఫాను కంటే వేగంగా ధనం వస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి పౌర్ణమి ముందు రోజు దీనిని బయటపడేయండి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఉండే వాటితోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. చాలామంది మాకు నరదృష్టి తగిలిందని, మా ఇంటిపైన చెడు కళ్ళు పడ్డాయని, అందుకే మాకంతా చెడు జరుగుతుందని భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో ఎవరిదైనా ఆరోగ్యం పాడైనా లేదా వరుసగా సమస్యలు వస్తూ ఉన్నా, ఇంట్లో వస్తువులు వరుసగా పాడైపోతూ ఉన్నా మీ ఇంటికి నరదృష్టి తగిలిందని అర్థం. ఇలా నరదృష్టి తగిలినప్పుడు ఒకదాని తర్వాత ఒకటిగా సమస్యలు వస్తూనే ఉంటాయి. చేతిలోని ధనమంతా ఖర్చయిపోతుంది. ఇలా నరదృష్టి ఉందని బాధపడేవారు, ధనం అస్సలు చేతిలో నిలవటం లేదని దిగులు పడేవారు, భయంకరమైన కలలు వస్తూ ఉన్నాయని భయపడేవారు, వీటిల్లో మీకు ఏ సమస్య ఉన్నా తప్పకుండా ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజున దేనిని బయట విసిరివేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తన సొంత కొడుకునే నరికి చంపడానికి సిద్ధపడిన రుచీకుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం రుచీకుడు అను పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను కడు దరిద్రుడు. అతని భార్య గయ్యాలి. వీరికి ముగ్గురు మగపిల్లలు. పెద్ద కుమారుడంటే తండ్రికి ప్రాణం, ఆఖరి కుమారుడంటే తల్లికి ప్రాణం. మధ్య కుమారుడు అయినటువంటి శునశేకుడంటే ద్వేషము లేదు, ప్రేమ లేదు. సంసార పోషణకై రుచీకుడు భిక్షాటన చేస్తూ జీవించేవాడు. ఆ రోజుల్లో అయోధ్య నగరాన్ని అంబరీషుడు అను మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మానుసారం అంబరీషునికి జలోదరం అనే వ్యాధి పట్టుకుంది. రాజవైద్యులు ఎన్ని వైద్య ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేదు. అంబరీషుడు ప్రతిదినం వ్యాధి బాధను భరిస్తూ మరణానికి చేరువ అవుతూ ఉన్నాడు. దాంతో రాజగురువులు, మహారాజా, మీకు ఈ వ్యాధి నయం కావాలంటే వరుణ యజ్ఞాన్ని చేయండి అని సలహా ఇచ్చారు. దాంతో అంబరీషుడు వరుణ యజ్ఞాన్ని ప్రారంభించాడు. యజ్ఞం ఇక పరిసమాప్తి అయ్యే సమయానికి ఒక రాక్షసుడు యజ్ఞ పశువును అపహరించాడు. అది చూసి రాజగురువు, మహారాజా, యజ్ఞ పశువును కాపాడలేకపోయారు. యజ్ఞ భంగమైతే యాగకర్త నాశనమవుతాడు. నర పశువైనా సరే ఇచ్చి యాగాన్ని పూర్తి చెయ్యి అని సలహా ఇచ్చాడు.
అప్పుడు అంబరీషుడు తన సొంత కుమారుడిని బలి పశువుగా నిలిపి యాగాన్ని పూర్తి చేయాలని సంకల్పించాడు. ఆ సంగతి తెలిసి ప్రాణభయంతో అంబరీషుడు కుమారుడు రాజ్యం విడిచి పారిపోయాడు. అప్పుడు ఏ బ్రాహ్మణ బాలుడినైనా కొని యాగ పశువుగా నిలిపి యాగాన్ని పూర్తి చెయ్యి అని సలహా ఇచ్చారు పండితులు. దాంతో రాజు ఎవరైనా తమ పుత్రుణ్ణి యాగ పశువుగా అమ్మితే వారికి లక్ష గోవులు ఇస్తానని ప్రకటించాడు. కానీ ఎవరూ తమ పుత్రుడిని అమ్మడానికి ముందుకు రాలేదు. ఆ సమయంలో రుచీకుడు ఆయన భార్య కలిసి మహారాజును దర్శించి, నాకు ముగ్గురు కుమారులు, పెద్ద కుమారుడు కర్మిష్టి కనుక అమ్మలేను అన్నాడు. ఆఖరి వాడంటే నాకు ప్రేమ అంది భార్య. మీకు అభ్యంతరం లేకపోతే మధ్యవాడిని అమ్ముతాను అన్నారు. ఆ విషయం తెలిసిన పుత్రుడు తల్లిదండ్రులకు తన మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకుని తనంత తానుగా రాజు ముందుకు వచ్చి నన్ను తీసుకువెళ్ళండి అన్నాడు. ఇక అంబరీషుడు లక్ష గోవులను రుచీకునకు ఇచ్చి సునయసుకుని తనతో తీసుకుని వెళ్ళి యాగం ప్రారంభించాడు. స్తంభానికి సునేపుణ్ణి కట్టారు. యాగం జరుగుతుంది. ఆ యాగానికి సప్త ఋషులతో పాటు విశ్వామిత్రుడు కూడా వచ్చాడు. సునేపుడు ధైర్యంగా ముందుకు వచ్చాడన్న మాటే కాని చిన్నతనం కారణంగా ప్రాణభయం పట్టుకుంది. కానీ ఎటూ పారిపోలేని పరిస్థితి. కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాడు. అతని కన్నీరు ఎవరి గుండెలను కరిగించటం లేదు. యాగం జరుగుతూనే ఉంది. ఆ యాగం చూడడానికి రుచీకుడు వచ్చాడు. కొడుకును చూసి కూడా అతని గుండె కరగలేదు. కానీ అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న విశ్వామిత్రుని మనసు సునైపుడి పట్ల జాలితో నిండిపోయింది. దాంతో ఆయన సునేపుని దగ్గరకు వెళ్ళి, కుమార, భయపడకు, నీకు వరుణ మంత్రాన్ని ఉపదేశిస్తాను. క్షణకాలం వృధా చేయకుండా ఆ మంత్రాన్ని పఠించు, నీకు మేలు జరుగుతుంది అని చెప్పి వరుణ మంత్రాన్ని ఉపదేశించాడు. సునేపుడు ఆ వరుణ మంత్రాన్ని పఠిస్తూనే ఉన్నాడు. ఇంతలో అతని యాగానికి బలి ఇచ్చే సమయం దగ్గర పడింది. అతన్ని చూసి తల నరికే కసాయివాడు కూడా జాలిపడి సునేపుని తల నరకనని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. యాగం ఆగింది. అప్పుడు తండ్రి అయిన రుచీకుడు లేచి మరో లక్ష గోవులిస్తే వాడి తల నేను నరుకుతాను అన్నాడు. యాగానికి వచ్చిన వారంతా రుచీకుడిని అసహించుకున్నారు. అంబరీషుడు రుచీకుని కోరికకు అంగీకరించాడు. రుచీకుడు బలి ఖడ్గాన్ని చేతపట్టుకుని కొడుకు దగ్గరకు నడిచాడు. యాగం తిరిగి ప్రారంభమైంది. వీటితో ఏ సంబంధం లేనట్టు సునేపుడు వరుణ ధ్యానం చేస్తూనే ఉన్నాడు. బలి ఇచ్చే సమయం దగ్గర పడగానే కొడుకు తల నరకడానికి కత్తి పైకి ఎత్తుతాడు రుచీకుడు. అప్పుడు వరుణదేవుడు ప్రత్యక్షమై, ఈ బలి నేను స్వీకరించను అన్నాడు. అప్పుడు అంబరీషుడు, నేను ధర్మబద్ధంగా యాగం జరిపిస్తున్నాను, బలి స్వీకరించనంటే న్యాయమా? మరి నాకు ఈ రోగం తగ్గేదెలా అని వరుణదేవుణ్ణి ప్రశ్నించాడు.
రాజు బాధ అర్థం చేసుకున్న వరుణుడు అంబరీషుడిని రోగ విముక్తుడిని చేసి బలిస్తంభానికి కట్టబడిన సునేపుని విడుదల చేసి దీవించాడు. అప్పుడు సునేపుడు ఆ సభాసదులను ఉద్దేశించి, ధర్మ నిర్ణేతలారా, ఇప్పుడు నాకు ఎవరు తండ్రి? జన్మనిచ్చిన ఈ రుచి కూడా గోదానమిచ్చి కొనుక్కున్న అంబరీష మహారాజా, లేక నాకు ప్రాణదానం చేసిన విశ్వామిత్ర మహర్ష అని ప్రశ్నించాడు. ఆ మాటలకు యాగశాలలో కొంతసేపు నిశ్శబ్దం చోటు చేసుకుంది. తర్వాత వాద ప్రతివాదనలు జరిగాయి. ఆ తర్వాత నీకు పునర్జన్మను ప్రసాదించిన ఈ విశ్వామిత్రుడే నీ తండ్రి అని అందరూ ముక్త కంఠంతో పలికారు. అప్పుడు సునేపుడు విశ్వామిత్రుని పాదాలకు నమస్కరించాడు. విశ్వామిత్రుడు చిరునవ్వుతో ముందుకు కదిలాడు. సునేపుడు పితృభక్తితో విశ్వామిత్రుని అనుసరించాడు. తర్వాత సునేపుడు గొప్ప మహర్షిగా మారాడు. ఆయనకే దేవరాతుడని పేరు వచ్చింది. వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో, నరదృష్టితో, చెడు దృష్టితో, విపరీత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా పౌర్ణమి ముందు రోజు రాత్రి సమయంలో చక్కగా ఒక నిమ్మకాయను తీసుకొని దానికి చక్కగా ఒక ఇనుప మేకును గుచ్చండి. అంటే ముందు పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి మేకును గుచ్చండి. తరువాత ఈ నిమ్మకాయకు రెండు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత ఈ నిమ్మకాయను మీ ఎడమ చేతిలో పట్టుకుని మా ఇంటికి ఉన్న దిష్టి పోవాలి, మా మీద ఎవరివైనా చెడు కళ్ళు పడితే ఆ దోషాలన్నీ కూడా పోవాలి, మా మీద చెడు ప్రయోగాలు ఏవైనా చేస్తే ఆ చెడు ప్రయోగాలు కూడా వారికే తగలాలి అని, మాకు ఉన్న సమస్యలన్నీ కూడా పోవాలి అని, ధన సమస్యలు పోయి ధనలాభం కలగాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఒక్కసారి ఇల్లంతా తిప్పి చివర్లో గడప దాటి బయటకు వచ్చి, అంటే మెయిన్ డోర్ గడప దాటి బయటకు వచ్చేసి ఈ నిమ్మకాయను బయటకు విసిరివేయండి. అంటే రోడ్డు మీదకు, చెట్ల మధ్యలోకి, ఖాళీ స్థలంలోనికి, ఇలా మీ ఇంటి చుట్టుపక్కల ఏది ఉంటే అటు విసిరివేయండి. ఇక మీరు ఇంట్లోకి వెళ్ళిపోండి. ఈ పరిహారం గురించి మర్చిపోండి. ఇలా ఒక్కసారి ఈ పరిహారం చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, నరదృష్టి, నరఘోష, చెడు బాధలు, చెడు ప్రయోగాలు అన్నీ కూడా పోతాయి. నిమ్మకాయకు అంత శక్తి ఉంది కనుక మీరు కూడా పౌర్ణమి ముందు రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.